జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద పెద్ద ఎత్తున వచ్చిన కటిక సంఘం సభ్యులకు మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని బివి జయనాగేశ్వర రెడ్డి సార్ మాట్లాడతారని తెలియజేస్తున్నాం.
ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీ సమస్య గురించి పోయినసారి మీరు నా దగ్గరకు వచ్చి మాట్లాడిన రోజు కూడా స్పష్టంగా చెప్పాను. నేను ఓట్లు వేసిన వాళ్లకు వేయని వాళ్ళకు ఎమ్మెల్యేని. ఇప్పుడు రాజకీయం అనేది ఎలక్షన్ల వరకే ఉంటుంది. ఇప్పుడు రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా కానీ అభిమానంతో మీరు ప్రేమతో మీరు వచ్చి పార్టీని బలోపేతం చేయాలన్నప్పుడు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానపరిచి మీకున్నటువంటి సమస్యను పరిష్కారం చేయడానికి ముందుకు పోతాను తప్ప ఎవరినో బెదిరించి, అదే రకంగా అదేదో అంటే సామెత అంటారు, ఒక ఆవుని కానీ ఎద్దుని కానీ గుర్రాన్ని కానీ ఆ జంతువుని నీళ్ల వరకు చెరువు వరకు తీసుకుపోగలం కానీ నీళ్లు దాపించలేము ఇష్టం లేకపోతే. కాబట్టి ఇక్కడ మీరు వచ్చిన ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా మీరు పార్టీలో వచ్చి చేరి జరగబోయేటువంటి అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి దాంట్లో భాగం కూడా మన విషయానికి వచ్చినప్పుడు మీ గతంలో కూడా నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మీ అందరికీ ఒక శాశ్వత పరిష్కారం చూపించి అక్కడ డబ్బులు కూడా శాంక్షన్ చేయించి స్లాటర్ హౌస్ ఒకటి పెట్టి మీకు ఇబ్బంది కలగకుండా అక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు కూడా ఇబ్బంది కలగకుండా ప్రత్యేకంగా మీకు అక్కడ ఏర్పాటు చేస్తే ఆ రోజు నేను ఓడిపోయిన తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత మరి ఇప్పుడు మాట్లాడే నాయకులు ఐదేళ్ళు ఏం చేశారు? ఆ రోజు మీకు సక్రమంగా చేస్తుంటే ఈ సమస్య వచ్చేది కాదు. ఆ రోజే మీకు నేను తెచ్చిన నిధులు కానీ మేము చూపించిన చోటులో మీకు చక్కగా ఏర్పాటు చేసి ఏదైతే ఉన్నటువంటి ఆ స్లాటర్ హౌస్ కానీ అక్కడ పెట్టగలిగింటే ఏ ఇబ్బంది వచ్చేది కాదు. కానీ ఈరోజు వ్యవస్థలను ఐదేళ్లు భ్రష్టు పట్టించి మీ యొక్క వ్యాపారాన్ని మీరు దైనందికంగా చేసుకునేటువంటి కార్యక్రమాలను కూడా రాజకీయాలకు చూపించి ఐదేళ్లు మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్పి ఈరోజు రాష్ట్రంలోనే కాదు ఎమ్మిగనూరులో కూడా మళ్ళీ జయనాగేశ్వర రెడ్డి కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి తనయుడిగా అయితేనే బాగుంటుంది ప్రజలందరూ తీర్పిచ్చిన తర్వాత ఈ రోజు మీరు మళ్ళీ ఆ యొక్క తీర్పుని గౌరవిస్తూ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ ఆ అభివృద్ధికి మేము కూడా సహకరిస్తాం, మాకు కూడా అన్యాయం జరిగింది, మాకు కూడా న్యాయం చేయండి, మేము పార్టీని బలోపేతం చేస్తామని పార్టీ కండువాలు కప్పుకొని వచ్చే పరిస్థితులు మీరుంటే ఈ రోజుకి మళ్ళా మీ మీద ఇంకా రాజకీయం చేస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ పత్రికా ముఖంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి మాట్లాడే నాయకులు కావచ్చు, అదే రకంగా నా పక్కన ఈరోజు వచ్చి నిలబడి కండువా కప్పుకొని పార్టీలో చేరే వాళ్ళు నా తండ్రి గారి దగ్గర నుంచి అనుబంధాలు ఉన్న వ్యక్తులు, ఎవరేం కొత్త కాదు. వీళ్ళు ఈరోజు ఏదో రాజకీయంగా ఒత్తిడి చేస్తే వస్తున్నామని చెప్పి పార్టీలు మారే విషయం గురించి వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడితే చాలా సిగ్గుగా ఉంటుంది. దయ్యాలు వేదాలు వల్లించినటువంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే పార్టీల గురించి. ఈరోజు ఏ ఎలక్షన్లు లేవు, ఏ ఎలక్షన్ల కోసమో పార్టీలు మారడం లేదు, ఏ పదవుల కోసమో మీరు ఈరోజు ఇక్కడికి రావడం లేదు. లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మిమ్మల్ని ఏదో అక్కడ షాపులు తీసేయమన్నామని చెప్పి వస్తుంటే దాన్ని ఆపుదామని కూడా నేను చెప్పడం లేదు. అయినా మీరు స్వచ్ఛందంగా వచ్చి మంచి జరగాల, పార్టీని బలోపేతం చేయాలా, నాకు పార్టీకి అండగా ఉండాలని చెప్పి మీరు వస్తుంటే దాన్ని కూడా తప్పుదోవ పట్టించే మాటలు మాట్లాడేందుకు ఈరోజు మాట్లాడాల్సి వస్తా ఉంది. మరొకసారి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తాను, ఏ వర్గమైనా మళ్ళీ గుర్తు చేస్తే, ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఓటు వేసిన వాళ్ళు ఉంటారు, వేయని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఎమ్మెల్యేగా ఉన్నా ప్రతి ఒక్కరు కూడా మంచి పనులు చేస్తూ అన్ని వర్గాలను కూడా కాపాడుకుంటూ ఈ ఊరిలో వ్యాపారస్తుల గురించి, లా అండ్ ఆర్డర్ గురించి బీవీ కుటుంబానికి చెప్తే నవ్వు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ కూడా ప్రశాంతంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క వ్యాపారి, అది ఏ వ్యాపారస్తులన్నా కావచ్చు, చిన్న వ్యాపారుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు బ్రహ్మాండంగా రోడ్డు.